అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అడుసు తొక్కనేల, రచన సలీం గారు. గడ్డకట్టిన మంచు ముద్దలా నడుస్తోంది రితిక. కాలేజీ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే కాళ్ళు వణికాయి, ఒళ్ళు తూలింది. కళ్ల ముందు నల్లటి రూపాలేవో కరాళ నృత్యం చేస్తున్నట్టుగా. నిన్నటి వరకు దేవాలయంలా కనిపించిన విశాలమైన కట్టడం ఈరోజు భూతాల గుహలాగా భయపెడుతోంది. తను చూసింది ఒక్కణ్ణే, ఒంటి కొమ్ము రాక్షసుడు. కోరల్ని కొమ్ముల్ని నలగని బట్టల లోపల దాచుకున్న రాక్షసులు ఇంకెంతమంది ఉన్నారో లోపల. ఘనీభవించిన ఐదడుగుల ఐదంగుళాల భయాకృతిలా ఆమె ఉరపంజరాన్ని బద్దలు కొట్టుకుని ఊడి పడిపోతుందేమో అన్నంత వేగంగా కొట్టుకుంటోంది గుండె. క్లాస్ రూంలో అప్పటికే పాతిక మందికి పైగా ఉన్నారు. తన సీట్లో కూర్చుంటూ అన్వేష్ కోసం వెదికింది. కనిపించలేదు. ఏమైపోయాడో. మాయమైనట్టుగా. నిన్నటి నుంచి ఏ వంద సార్లో ప్రయత్నించి విఫలమై phone switch off, please call me అని ఎన్ని మెసేజ్లు పంపిందో. కుమ్మరి పురుగులా తొలిచేస్తున్న సమస్య. అతనితో మాట్లాడితే గానీ సమస్య తీవ్రత తెలియదు. అతను అదే సమస్యలో తీవ్రమైన మానసిక ఒత్తిడిలో అయోమయ అవస్థలో తనలాగే ఉన్నాడేమో ఏమో. క్లాస్ రూంలోకి వస్తూ కారుణ్య తన వైపు అదోలా చూశాడు. కోడిపిల్ల వైపు గద్ద చూసే చూపు. గాలానికి చేప చిక్కుకుని గిలగిల్లాడుతున్నప్పుడు పెదవుల మీద రాజుకునే శీతల మంట లాంటి నవ్వు. కారుణ్య పేరు పెట్టుకున్నందుకైనా కరుణగా ఉండొచ్చుగా. దుర్మార్గుడు. అసలు అన్వేష్ సెల్ ఫోన్ వీడికి ఎలా దొరికిందో? దొంగిలించాడా? అయినా అన్వేష్కు బుద్ధుండక్కర్లా. తామిద్దరూ అతి సన్నిహితంగా మెలిగిన క్షణాలని సెల్ ఫోన్లో చిత్రించడం ఏమిటి? తనకు తెలియకుండా తన అనుమతి లేకుండా దొంగచాటుగా అలా తీసింది చాలక అంత అజాగ్రత్తగా ఉండటం ఏమిటి? వాడు కనిపిస్తే ఆ చెంప ఈ చెంప వాయించాలన్నంత కసి. ప్రేమించానని కదా వెంటపడ్డాడు. నిజంగా ప్రేమిస్తే ఇలా చేయటానికి మనసొప్పుతుందా? తప్పు తనదే. వాడు అటువంటి నీచుడని తెలియక ప్రేమించటం, అడగంగానే శరీరాన్ని అప్పగించటం తనది ప్రేమేనా? కాదు, ఆకర్షణ, శరీర వాంఛ. ఆ రోజు ఎంత సులభంగా లొంగిపోయిందో. అతని చేయి పడగానే మంచు ముక్కలా కరిగిపోయి. తన జీవితంలో అద్భుతమైన గడియలు అవే అనుకుంది. మొదటి ముద్దు, మొదటి కౌగిలింత, మొట్టమొదటిసారి పురుషుడి శరీర స్పర్శ. మైకంలో కళ్ళు మూసుకుపోయి వాడు, ఆ దుష్టుడు, నాలుగు గోడల మధ్య రహస్యంగా జరిగే కార్యాన్ని సెల్ ఫోన్లో వీడియో తీస్తున్న స్పృహలో లేనంత. ఇప్పుడు అవే క్షణాలు తన పాలిట యమపాశాలై మెడకు చుట్టుకుంటున్నాయి.
లెక్చరర్ ఏదో చెప్తున్నాడు, చెవులకెక్కటం లేదు. కాలం నిన్న సాయంత్రం ఆరింటికి వచ్చిన ఫోన్ దగ్గరే స్తంభించినట్టుగా, భూమి తిరగటం ఆగిపోయి తన మెదళ్ళలో కవ్వంలా మారి చిలుకుతున్నట్టుగా. నిన్న సాయంత్రం ఆరింటికి కారుణ్య ఫోన్ చేశాడు. అన్వేష్ కారుణ్య మంచి స్నేహితులు. క్లాసులో ఇద్దరూ పక్కపక్కనే కూర్చుంటారు. తను అన్వేష్ ప్రేమించుకుంటున్న విషయం కారుణ్యకు తెలుసు. తనతో కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. తను వెంటనే ఫోన్ రిసీవర్ చేసుకుని హాయ్ కారుణ్య అంది. నాకు రెండు రోజుల నుంచి నిద్ర పట్టట్లేదు తెలుసా అన్నాడు. ఏమైంది, ఆరోగ్యం బాగాలేదా? డాక్టర్కి చూపించలేకపోయావా? ఇది డాక్టర్లతో అయ్యే పని కాదు, నువ్వు మాత్రమే తగ్గించగల జబ్బు. తనకు అతని ఉద్దేశం అర్థం కాలేదు. ఏమైనా జోక్ చేస్తున్నాడేమో అనుకుంది. నీ నిద్రకు నాకు ఏమిటి బాబు బాదరాయణ సంబంధం అంది నవ్వుతూ. నీ అందమైన శరీరాన్ని పూర్తి నగ్నంగా చూడబట్టే కదా నిద్ర కరువైంది. ఓ రితిక, రియల్లీ మార్వలెస్, ఎంత ఒలప్చియస్గా ఉన్నావో, మతిపోయిందంటే నమ్ము. కొన్ని క్షణాల వరకు అతను ఏమంటున్నాడో అర్థం కాలేదు. అర్థమైన వెంటనే గుండెల్లో విస్ఫోటనాలు, వరుస పేలుళ్ళు శరీరాన్ని ముక్కలు చేస్తూ, ఏంటా వాగుడు, తాగుతున్నావా లేతే తాగున్నావా అంది కోపంగా. అవును తాగాను, కళ్ళ నిండా నువ్వు ఆరబోసిన అందాలని తాగాను. ఇన్నాళ్ళు విస్కీ చాలా మత్తుగా ఉంటుందనుకునేవాణ్ణి, కానీ నిన్ను వివిధ రతి భంగిమల్లో ఆ అన్వేష్ గాడితో చూశాక మత్తు నా నర నరాల్లోకి విషంలా పాకిపోయింది. నోరు ముయ్. మోస్తాను, తప్పకుండా మోస్తాను. ఇరవై నాలుగు గంటల లోపల నువ్వు నాకు ఎస్ అని చెప్పాలి. నేను రమ్మన్న చోటికి రావాలి. ఆ అన్వేష్ గాడికిచ్చిన సుఖం నాకు ఇవ్వాలి. అప్పుడు తప్పకుండా మోస్తాను. షటప్, నా కంఠంలో ప్రాణం ఉండగా పని చెయ్యను. ఏం చేసుకుంటావో చేసుకో. ఇప్పుడు సమస్య నీ ప్రాణం కాదు, మీ కుటుంబ గౌరవం, నీ పరువు మర్యాద. నేను తలుచుకుంటే క్షణంలో అవన్నీ మంట కలిసిపోతాయి. నీ బొంద, నువ్వేం చేయలేవు. ఇలా బెదిరిస్తున్నావని పోలీస్ కంప్లైంట్ ఇస్తే నీ జీవితమే కటకటాల వెనక కుళ్ళిపోతుంది. నీ భవిష్యత్తు బూడిదైపోతుంది. ఓ అలానా, సరే పిలువు పోలీసుల్ని. నువ్వు అన్వేష్తో జరిపిన రాసలీల సెల్ ఫోన్లో రికార్డ్ అయింది. ప్రస్తుతం ఆ సెల్ ఫోన్ నా దగ్గరే ఉంది. నీకు రేపు సాయంత్రం వరకు టైం ఇస్తున్నాను. నీ నుంచి ఎస్ అని ఫోన్ రావాలి. లేదనుకో ఈ వీడియోను మన కాలేజీలో అందరికీ ఎంఎంఎస్ చేస్తాను, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. అప్పుడు నువ్వు మీ అమ్మ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవాలి. ఆలోచించుకో అంటూ ఫోన్ కట్ చేశాడు. ఒక్కసారిగా కళ్ళ ముందు భయంకర దృశ్యాలు. ఏ సెల్ ఫోన్లో చూసినా తన నగ్నత్వం, తను అమ్మ శవాలై ఫ్యాన్కు వేలాడుతూ. కారుణ్య నిజమే చెప్తున్నాడా? అతని దగ్గర సెల్ ఫోన్ ఉందా? అందులో తను అన్వేష్తో గడిపిన క్షణాలు రికార్డ్ అయి ఉన్నాయా? అన్వేష్కు ఫోన్ చేస్తే నో రెస్పాన్స్. నిన్న ఈరోజు కాలేజీకి కూడా రాలేదు.
రాత్రంతా నిద్రలేనందువల్ల కళ్ళు మండుతున్నాయి. కోపంతో గుండె అగ్నిగోళంలా మండుతోంది. అన్వేష్ మీద కోపం, తన మీద తన కోపం, సమాజంలో విలువలు పతనమవుతున్నందుకు కోపం, సెల్ ఫోన్ల మీద కోపం, ఫోన్లో మాట్లాడుకునే సౌకర్యం కాకుండా ఫోటోలు తీసే సౌకర్యం, వీడియో తీసే సౌలభ్యం కల్పించిన వెధవెవడో కనిపిస్తే ఎడమకాలి చెప్పుతో త కొట్టాలన్నంత కోపం. వెంటనే ఇంటికి రా, మాట్లాడాలి, అర్జెంట్. అన్వేష్ ఏదో నెంబర్ నుంచి వచ్చిన మెసేజ్. పర్మిషన్ అడిగి క్లాస్ రూమ్లో నుంచి బయటకు వచ్చింది. ఆటో మాట్లాడుకుని అన్వేష్ వాళ్ళ ఇల్లు చేరింది. ఎందుకు రమ్మన్నావు? అతనేం చెప్తాడో విన్నాకే కారుణ్య ఫోన్ గురించి చెప్పాలనుకుంది. మనసేం బాగోలేదు రితిక అన్నాడు. గడ్డం మాసిపోయి ఉంది. ఏమైంది? నా సెల్ ఫోన్ పోయింది, రెండు రోజుల నుంచి కనిపించడం లేదు. దిగులుగా మొహం. పోతే పోని, మరో పీస్ కొనుక్కుంటే సరి. అది కాదు రితిక, అందులో చాలా పర్సనల్ వీడియోలున్నాయి, వేరే వాళ్ళ చేతుల్లో పడితే ప్రమాదం. ఏం వీడియోలున్నాయి? ఎవరికి ప్రమాదం? నువ్వు కోప్పడనంటే చెప్తాను. ఆ మాట వినగానే రితిక గుండె జారిపోయింది. అప్పటి వరకు ఎక్కడో మూల మినుకు మినుకుమంటున్న ఆశ ఆరిపోయింది. అంధకారం, బళ్ళున చీకటిని వాంతు చేసుకున్నట్టు. ఏం చేశావో చెప్పు అంది. ఆ గొంతులో ఆవేశం కంటే ఆవేదన ఎక్కువగా ఉంది. మన కలయికను సెల్ ఫోన్లో రికార్డ్ చేశాను. అది ఎవరి చేతకైనా చిక్కితే నిన్ను నన్ను బ్లాక్మెయిల్ చేసే ప్రమాదం ఉంది. రీతిక కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుంది. అతన్ని తిట్టాలనిపించటం లేదు. కొట్టినా ఏమిటి ప్రయోజనం? తప్పు తనది. అతన్ని నమ్మి శరీరాన్ని అర్పించుకున్నందుకు తన్ను తాను దండించుకోవాలి. శక్తిని కూడదీసుకుని తనకు నిన్న సాయంత్రం కారుణ్య నుంచి వచ్చిన ఫోన్ గురించి చెప్పింది. దుర్మార్గుడు, ఇంతటి ఘాతుకాన్ని ఒడిగడతాడు అనుకోలేదు. నమ్మక ద్రోహి. వాణ్ణి నాలుగు తన్ని నా సెల్ ఫోన్ తెచ్చుకుంటాను, ఇప్పుడే వస్తానంటూ వేగంగా బయటికి వెళ్ళిపోయాడు. అతను చూపించిన ఆవేశంలో ఏదో కృత్రిమత్వం, వెన్నుపోటులా గాయం చేస్తూ ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, తరతరాలుగా ఆడది ఎదుర్కొంటున్న ప్రశ్న. ఆ గదిలో ఒంటరిగా తను, గులాబీ రంగు గోడలు ఎర్రటి నాల్కలు సాచి కబళించటానికి ముందుకొస్తున్నట్టుగా గాలి కూడా సుళ్ళు తిరిగి ప్రచండానిలయంలా మారి ఏడు సముద్రాల కవతల విసిరేయటానికి పన్నాగం పన్నుతున్నట్టుగా, కుట్రలో భాగస్థురాలైన నేల నాగుపాములా మారి పాదాల్ని కాటేయటానికి పొంచి ఉన్నట్టు. గంట, రెండు గంటలు, ఎన్ని గంటలు గడిచాయో తన బతుకు మాత్రం నిన్న సాయంత్రం ఆరింటి వద్ద గోడకు మేకులా దిగబ దిగగొట్టబడిపోయింది అన్న దిగులు. నాలుగు రోజుల క్రితం ఆదివారం సాయంత్రం ఇదే గదిలో తనను అన్వేష్ ఏమేం చేశాడు, తను అన్వేషణ ఏమేం చేసింది, అతి మధురం అనుకున్న జ్ఞాపకాలు ఇప్పుడు తరుముకొస్తున్న జాగిలాల్లా తన రక్తం పీల్చటానికి, తనను కండల కండలుగా చీల్చటానికి.
అన్వేష్ తల వేలాడేసుకుని వచ్చాడు. లాభం లేదు రితిక, మన ప్రాణాలు ఇప్పుడు వాడి గుప్పెట్లో ఉన్నాయి. సెల్ ఎక్కడో దాచిపెట్టాడు. వాడు బెదిరించినట్టే ఆ వీడియోను యూట్యూబ్లో పెడితే నీకు నాకు ఆత్మహత్య గతి. రితికలోను భయం పోటెత్తిన సముద్రమే అయింది. సెల్ ఫోన్ దొంగతనం జరిగిందని పోలీస్ కంప్లైంట్ ఇస్తేనో? పోలీసులు వచ్చే లోపలే ఎంఎంఎస్లు వెళ్ళిపోతాయి. మన పరువు బజార్న పడ్డాక వాణ్ణి కొట్టినా చంపినా ప్రయోజనం ఏముంటుంది? పోనీ ఏదైనా దారుందేమో ఆలోచించు. అన్ని దారులు మూసుకుపోయాయి రితిక. దీని నుంచి బయటపడాలంటే ఒక్కటే దారి, వాడు చెప్పిన దానికి ఒప్పుకోవటమే. అంటే ఏమిటి నీ ఉద్దేశం? కోపాన్ని పళ్ళ బిగువును అదిమి పెడుతూ అడిగింది. అమ్మా నాన్న మరో వారం వరకు రారు. రేపు వాణ్ణి ఇక్కడికి రమ్మంటాను. నువ్వు ఒక గంట కళ్ళు మూసుకో చాలు. భావరహితమైన అతని మొహం చూడగానే ఉప్పెనలా కోపం కోపం కట్టలు తెంచుకుంది. అంటే వాడి దగ్గర పడుకోమంటావు? లేచి నిలబడి బుసలు కొడుతూ అంది. ఆవేశపడకుండా ఆలోచించు రితిక, అంతకంటే మరో గత్యంతరం లేదు. మాట పూర్తి కాకుండానే అతని చెంప చెళ్ళు మంది. ఛీ, నువ్వేం మొగాడివి? నిజంగానే ప్రేమిస్తే ఇలా బ్రోకర్ వెదవలా మరొకడికి తార్చడానికి మనసు ఎలా ఒప్పుతుంది? నువ్వు ఒక పురుగువి. నీలాంటి మృగాన్ని ప్రేమించినందుకు సిగ్గనిపిస్తోంది. ఊరకుక్కకు నీకు తేడా లేదురా థు అని ఉమ్మేసి వేగంగా బయటికి నడిచింది. ఆలోచన గడ్డకట్టినట్టుగా ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియటం లేదు. సాలీడు వలలో చిక్కుకున్న ఈగలా ఉంది పరిస్థితి. అమ్మకు తెలిస్తే, అమ్మ పనిచేసే బ్యాంకు ఉద్యోగులందరికీ తెలిస్తే అమ్మ తలెత్తుకుని తిరగలదా? తను అమ్మ కళ్ళల్లోకి ఎప్పట్లా చూడగలదా? దారిలో మెడికల్ షాప్కి వెళ్ళి నిద్ర మాత్రలు కావాలని అడిగింది. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేందే ఇవ్వనన్నాడు. ఊరేసుకుని చచ్చిపోవాలని నిర్ణయించుకుంది. ఇక రెండు రోజుల నుంచి తన కూతుర్ని నిశితంగా గమనిస్తోంది పల్లవి. ఏదో మార్పు, బలమైన మార్పు. నిరాశ, కుంగుబాటు, భయం, వ్యాకులపాటు లాంటి లక్షణాలన్నీ మొహంలో ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు అంతే. కాలేజీ నుంచి రాగానే పుస్తకాల్ని గిరాటేసి గది లోపలికెళ్ళి తలుపేసుకుంది. ఓ మాట మంతి ఏమీ లేదు. కనీసం తన వైపు చూడనైనా చూడలేదు. తలుపు తట్టబోయి ఆగిపోయింది. సన్నటి వెక్కిళ్ళు వినిపిస్తున్నాయి. ఏదో జరగకూడదు జరిగి ఉంటుందని ఆమెకు అర్థమైంది. తల్లి హృదయం తల తల తల్లడిల్లింది. పసితనంలో ఏడిస్తే పాలిచ్చి ఓరడించినట్టు ఇప్పుడు ఏం చేసి అనునయించాలో అర్థం కాలేదు. ఒక్కగానొక్క కూతురు ఎంత అందంగా పుట్టిందో. కావ్యాలు వల్లిస్తున్నట్టు కనిపించే విశాలమైన కళ్ళు, చిన్ని చుబుకం, చక్కటి పెదాలు. తన కూతురి కోసమేగా ఎన్ని కష్టాలైనా ఎదురైనా భరించింది. ప్రతిదానికి అనుమానించే భర్త, దగ్గినా తుమ్మినా అనుమానమే. రోజూ ఏదో ఒక వంకతో తగాదా, అరుచుకోటాలు, తాగొచ్చి కొట్టేవాడు. అది చూసి రితిక పెద్దగా ఏడుపు నిత్య నరకం. ఈ బ్యాంకు ఉద్యోగమే లేకపోతే తన బతుకు ఏమైపోయేదో. ఇక తన వల్ల కాలేదు. గాయాల పాలైన ఆత్మాభిమానాన్ని రక్షించుకోవటానికి సమాయత్తమైంది. రితికకు ఏడేళ్ల వయసున్నప్పుడు అతనితో తెగతెంపులు చేసుకుంది. అప్పటినుంచి తన లోకమంతా రితికే. ఎంత అపురూపంగా పెంచిందో. అటువంటి బంగారు తల్లి కంట తడబెడితే తను తట్టుకోగలదా?
తలుపు మీద మెల్లగా శబ్దం వేసి చేసింది. ఏడుపు ఆగిపోయింది. నిశ్శబ్దం. తలుపు మాత్రం తెరుచుకోలేదు. మళ్ళా శబ్దం చేసింది. మూడోసారి తలుపు తీసింది రితిక. ఏడ్చి ఏడ్చి మొహం ఉబ్బి ఉంది. కళ్ళు తుడుచుకున్న కన్నీటి చారికలు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. మంచం మీద తలంచుకుని కూర్చున్న కూతురి తల నిమురుతూ, ఏం జరిగింది? నిన్నటి నుంచి నువ్వు అదోలా ఉన్నావు, నాకు చెప్పు, తోచిన సలహా ఇస్తాను అంది. ఏం లేదు మమ్మీ, తలనొప్పిగా ఉందంతే. కళ్ళెత్తి తల్లి వైపు చూసి మళ్ళా కళ్ళు దించుకుంది. రితిక చేతులను పట్టుకుని తన ఒళ్ళో పెట్టుకుని ప్రేమగా నిమురుతూ చెప్పింది పల్లవి. ఇరవై ఏళ్లుగా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొస్తున్న తల్లిని నాకు ఆ మాత్రం తెలియదా చెప్పు. నేను నీకు స్నేహితురాల్ని కూడా అని చాలాసార్లు చెప్పాను. ప్లీజ్ చెప్పు తల్లి, ఏం జరిగినా విని తట్టుకోవటానికి తయారుగా ఉన్నాను. నేను నీ వయస్సు దాటి వచ్చిందాన్నే. వయసు పొంగులో తప్పులు జరగడం సహజం. ఎవరినైనా ప్రేమించావా? ప్రేమించి మోసపోయావా? రితిక సమాధానం చెప్పకుండా ఏడుస్తోంది. ముందే తొందరపడ్డావా? ప్రెగ్నెన్సీయా? కొద్దిగానైనా కోపం లేకుండా చాలా మృదువుగా మాట్లాడుతున్న అమ్మను చుట్టుకుని పెద్దగా ఏడ్చేసింది. ఈ ఏడుపు దేనికి పరిష్కారం కాదు తల్లి. నువ్వు ఒంటరి దానివి కాదు, నీకు నేను తోడున్నాను. ఒకవేళ నువ్వు తప్పు చేసుంటే దాన్ని నేను సమర్థిస్తాను అని అనుకోకు. అలాగని నీ కర్మకు నిన్ను వదిలేసి బలి చేసుకోలేను. నాకు వివరంగా ఏం జరిగిందో చెప్పు. అది నిజంగానే సమస్య అయితే దాని నుంచి ఎలా బయటపడాలో ఇద్దరం కలిసి ఆలోచిద్దాం అంది. రితిక వెక్కిళ్ల మధ్యనే జరిగిన విషయం అంతా చెప్పి, నన్ను క్షమించు మమ్మీ, తప్పు చేశాను, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను అంటూ పొర్లి పొర్లి ఏడ్చింది. పల్లవి ఊహించని సమస్య. సెల్ ఫోన్లో రికార్డ్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం లాంటివి ఆమెకు తట్టని విషయాలు. ఆమె కొన్ని నిమిషాలు ఆలోచించాక నిర్ణయానికి వచ్చింది. లేచి మొహం కడుక్కో, మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. రితిక ఆశ్చర్యంగా ఆమె వైపు చూసింది. మమ్మీ, పోలీస్ కంప్లైంట్ ఇచ్చానని తెలిసి వాడు అందరికీ దాన్ని పంపిస్తే నా బతికేంగాను? ఆలోచించావా? ఆలోచించాను. ఏ కాస్త తెలివి ఉన్నోడైనా అలా చేయడు. అది వాడి శిక్షను పెంచుతుంది కాబట్టి. ఇలా బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు బేసిక్గా పిరికి వాళ్ళై ఉంటారు. దేన్నో అడ్డు పెట్టుకుంటే తప్ప తమకు కావాల్సింది పొందలేని బలహీనులు. మరో మార్గం ఏముంది చెప్పు? వాడి ప్రపోజల్కు ఒప్పుకోవటం తప్ప. చావనైనా చస్తా కానీ వాడి బ్లాక్మెయిల్కు లొంగను. ఇలాంటి తుచ్చుల కోసం చావటమా? పిరికి మందలు చేసే పని. జీవితం అన్నిటికన్నా విలువైంది తల్లి. బయలుదేరు, పోలీస్ స్టేషన్కి వెళ్దాం అంది లేచి నిలబడుతూ. ఇక పోలీసులు అన్వేష్ని, కారుణ్యని అరెస్ట్ చేశారు. ఇంట్రాగేషన్లో ఇద్దరు కూడబలుక్కుని నాటకం ఆడినట్టు తెలిసింది. ఎటొచ్చి అన్వేష్ రితికతో చెప్పినట్టుగా సెల్ ఫోన్లో నిజంగా ఏమీ రికార్డ్ చేయలేదు. రితికను బెదిరించి లొంగ తీసుకోవడానికి పన్నిన పన్నాగం అది. బెదిరించి బ్లాక్మెయిల్ చేశారన్న విషయం రుజువు కావడంతో వాళ్ళిద్దరినీ రిమాండ్కి తరలించారు. ఆ రోజు సాయంత్రం రితికతో వాళ్ళమ్మ, చూసావా భయం వల్ల ఎన్ని పొరపాట్లు జరిగే ప్రమాదం ఉందో, నిజంగానే సెల్ ఫోన్లో రికార్డ్ అయ్యిందని ఎంత హింసపడ్డామో కదా. కర్ర ముక్కని వీపుకు ఆనించి ఆనించి పిస్తోలని బెదిరిస్తే ఆ కంగారులో అది పిస్తోలే అని నమ్మి వాళ్ళు ఆడమన్నట్టు ఆడతాం. ఏది ఏమైనా చాలా నాజూకైన సమస్య నుంచి ఎక్కువ నష్టపోకుండా బయటపడ్డాం అంది.
అంతేకాదు మమ్మీ, నేను ఆత్మహత్య ప్రయత్నం నుంచి కూడా బయటపడ్డాను. నాకిది మరో జన్మ అనుకుంది రితిక. అది సరే మమ్మీ, ఒకవేళ నిజంగానే ఆ రోగ్ వీడియో తీసుంటే అది యూట్యూబ్లో పెడితే ఏం చేసేవాళ్ళం అని అడిగింది. ఆ ఆలోచన ఆమె కళ్ళల్లో భయం నగ్నంగా నర్తించింది. సింపుల్, అది నా కూతురు కాదు, ఎవడో వెధవ ఎవరిదో శరీరానికి నా కూతురు తలనతికించి మార్ఫింగ్ చేశాడని చెప్పేదాన్ని. అందరి నోళ్ళు మూతపడేవి అంది పల్లవి. రితిక ఒక్కంగలో వాళ్ళ అమ్మను సమీపించి మెడ చుట్టూ చేతులేసి, నువ్వు చాలా గ్రేట్ మమ్మీ, నీలాంటి తల్లులే అందరికీ ఉంటే బురదలో పొరపాటున కాలేసి వెనక్కి తీసుకుని ఎలా కడుక్కోవాలో తెలియక భయంతో ఆత్మహత్యలు చేసుకునే కొన్ని వందల మంది ఆడపిల్లలు బతికిపోతారు అంది. నిజమే కదండి మరి, అలాంటి తల్లి ఉండాలి ఎవరికైనా, అమ్మకి కూతుళ్ళందరికీ కూడా. ఎందుకంటే అంత ధైర్యం, అన్ని తెలివితేటలు ఉన్న తల్లి ఉండటం ఆ అమ్మాయి అదృష్టం. కాబట్టి ఎటువంటి సమస్య లేకుండా ఇద్దరిని లోపలేయించింది. కానీ అంతమంది త అలాంటి తల్లులు ఎంతమందికి ఉంటారు చెప్పండి? ఎంతోమంది మహిళలు అలా ఇబ్బంది పడుతున్నారు, యువతులు నిజంగా. కానీ వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఆ తల్లి ఇచ్చిన ధైర్యం ఉంది చూసారా, ఎంత బ్యూటిఫుల్ అనమాట నిజంగా. ఎంత కరేజ్ ఉంటే అన్ని మాటలు మాట్లాడగలరు. ఆమె అంత గట్టిగా చెప్పింది కాబట్టి తల్లి కూతురు తొందరగా బయటపడింది ఆ సమస్య నుంచి, చెప్పుకుంది మొత్తం. అదే ఇంకో తల్లి అయితే ఇంట్లో పడేసి కొట్టటమో, తిట్టటమో, అరవటమో, నువ్వు చచ్చిపో అంటమో ఇలాంటివి వంద చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడైనా ఎదుటి మనిషిని హింస పెట్టకుండా ఈ రకంగా గనక పోయినట్టయితే సమస్య నుంచి బయటపడచ్చు, మళ్ళీ ఎవరి జీవితం వాళ్ళు కొనసాగించవచ్చు. Thank you, thank you very much. ధన్యవాదాలు.